నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. మహిళలకు వడ్డీ లేని రుణాలు వినియోగించుకోండి వాకాటి శ్రీహరి. వనపర్తి జిల్లాలో మహిళా శక్తి సంబరాలలో పట్టణంలోని దాచా లక్ష్మయ్య ఫంక్షన్ హాల్లో, పెబ్బేరు పట్టణంలోని సహారా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మహిళా స్వయం సహాయక సంఘాలకు ఒక కోటి డెబ్బై ఐదు లక్షల యాభై వేల రూపాయల వడ్డీ లేని రుణాలను, అదేవిధంగా ఇందిరమ్మ చీరలను పంపిణీ చేసే కార్యక్రమంలో రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మాత్యులు వాకిటి శ్రీహరి, రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి, రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి, వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. కార్యక్రమంలో వనపర్తి వ్యవసాయ మార్కెట్ యార్డ్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, పిసిసి సభ్యులు శంకర్ ప్రసాద్, వనపర్తి మున్సిపాలిటీ మాజీ చైర్మన్, మాజీ వైస్ చైర్మన్, మాజీ కౌన్సిలర్లు, వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష, జిల్లా యూత్ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
మహిళలందరికీ నమస్కారం. పత్రికా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ జోలు పెడుతున్నా ఫ్రీగా? మేము మాట్లాడరా, మీరే మాట్లాడుకుంటారా? పాట పాడినప్పుడు పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంది ఎవరెవరు. మీ అందరికీ ఒకే ఒక రెండు విషయాలు మీకు క్లుప్తంగా చెప్పి ముగిస్తా, మీరు జోలు పెట్టకపోతే. గతంలో మహిళలకు ఎప్పుడైనా బ్యాంకులు పోవాలనుకుంటే బ్యాంకుల లోపల కూడా వచ్చి రాణిస్తారు కాదు. ఇప్పుడు మగవాళ్ళు లోపల పోతే వాళ్ళు లోపల రాణిస్తారు. ఇప్పుడు మేము పోయినామనుకో, మీకు సిబిల్ స్కోర్ తక్కువైంది అని చెప్తారు. మహిళా సంఘాలు రాగానే తక్కువ చెక్ రాసిస్తారు బ్యాంక్ మేనేజర్లు కూడా. అంటే ఎట్లా మారిపోయింది చూసారా? ఇప్పుడు ఒకప్పుడు మహిళ వస్తే భర్త ఉన్నాడా, షూరిటీగా కొడుకున్నాడా అడిగేటోళ్ళు. ఇప్పుడు భర్త కొడుకు పోతే మీకు సిబిల్ స్కోర్ లేదు నాయన, మీరు పక్కకు చేరండి, మహిళా సంఘాలు వస్తే ముందరకు రాండి అని చెప్పి ముందరకు తీసుకొని వెంటనే సంతకం పెట్టిస్తారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వంలో ఐదు లక్షలు దాటియకపోతుంది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక ఇరవై లక్షల రూపాయల వరకు మీకు ఇస్తున్నా, ఇస్తలేరా? మీ భర్తల కంటే మీరే పై చేయి ఉందా లేదా? ఉందా లేదా? పై చేయి ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి, లేని వాళ్ళు కింద పెట్టండి. సగం మంది ఇస్తలేరు. మరి ఉందా? మీకోసమే ప్రజాప్రభుత్వం వచ్చింది. మీ ముఖంలో చిరునవ్వు ఉండడం కోసమే ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చింది. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టడమే ఈ ప్రజాప్రభుత్వ ఉద్దేశం అని కూడా మీ అందరికీ తెలియజేస్తాము. ఆ కట్టిన ఇంటికి ఉచితంగా కరెంట్ ఇవ్వాలన్న ఆలోచనతోనే ఈ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కారు ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తాం.
మీరందరూ కూడా మహిళల కోసం, ముఖ్యంగా మహిళల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వమే. గతంలో మీ అందరికీ తెలుసు, అసలు ఈ వడ్డీ లేని రుణాలను తీసుకొచ్చింది, పావలా వడ్డీని తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. నాకు తెలిసి అప్పుడు మన చిన్నన్న రూరల్ డెవలప్మెంట్ మంత్రిగా ఉన్నట్టుండే. మహిళలకు అప్పుడప్పుడు ఇప్పుడు కూడా అడ్వర్టైజ్మెంట్ రాజశేఖర రెడ్డి గారితో వస్తే అడ్వర్టైజ్మెంట్ కనపడుతుంది. రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మహిళలకు పావలా వడ్డీని తెచ్చి వారు ఉన్నప్పుడే వడ్డీ లేని రుణాన్ని తీసుకొచ్చింది కూడా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మహిళల సంక్షేమాన్ని ఆలోచన చేసే ఇందిరమ్మ ప్రభుత్వమే ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం. మీ అందరూ ప్రతి ఒక్క ఇంటికి పోయి చెప్పాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది. గతంలో రేషన్ కార్డులు ఉండే, రేషన్ కార్డు లేవు ఇప్పుడు. కానీ ఇప్పుడు మళ్ళీ పదేళ్ల తర్వాత మళ్ళీ రేషన్ కార్డు ఇవ్వగలిగినాం. గతంలో ఇల్లు లేకుండే, ఇస్తామన్నా ఇయ్యలేని పరిస్థితులు ఉండే. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఐదేళ్ల ఇల్లు చేర్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇచ్చే బాధ్యత ఈ ప్రజా ప్రభుత్వం తీసుకుంటుందని మీ అందరికీ తెలియజేస్తాం. గతంలో ఎప్పుడన్నా సన్నబియ్యం తిన్నామా? రేషన్ కార్డులు ఇంకా వనపర్తిలో అయితే ఇంకా దరిద్రం. కిరోసిన్ రేషన్ షాప్ నుంచి ఇంటికి తెచ్చుకోవాలి, అవి తీసుకొని పోయి మళ్ళీ పది రూపాయలకు అమ్ముకోవాలి, మళ్ళీ తీసుకొని పోయి అవి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వచ్చేంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉండే. ఈరోజు ఎవడన్నా అమ్ముకుంటున్నారా బియ్యం? ఎక్కడన్నా అమ్ముకుంటున్నామా మనం? ఈరోజు మన బియ్యం మన ఇంట్లో తింటున్నాం సంతోషంగా. మనం బయట నుంచి కొనుక్కొచ్చుకునే భారం తగ్గిపోయింది ఈరోజు మనకి. దాంతోపాటు చీరలు ఇందాకనే మన వాళ్ళు చెప్తుండ్రు, ఇంతకుముందుకు ఏడ చీరల కాడ కనబడితే ఇవే చీరలు కనబడుతుండే. నేను ఏడిపోయినా కూడా ఏడిపోయినా గివే చీరలు కనబడుతుండే. అదే చెప్తున్నా, చీరల కాడ ఇవే కనబడుతుండే, వంట సామాన్ కాడ అవే కనబడుతుండే, ఏడ చూసినా అవే కనబడుతుండే. సగం మంది కాల్ చేసేటోళ్ళు, సగం ఏమో చీరల కాడ వాడుకునేటోళ్ళు, కొందరేమో లారీ డ్రైవర్లకు అమ్ముకుంటే క్లీనింగ్ చేసుకోవడానికి ఉపయోగపడే పరిస్థితిలో ఉండే. అంటే ఏదో ఫార్మాలిటీకి ఇచ్చేటట్టుండే. కానీ ఈరోజు అట్లా కాదు. దాదాపు మీరు పట్టుకుంటే చీరలు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు. అంటే ఒక మంచి మన మహిళలకు మనం ఇచ్చే చీర వాళ్ళు కట్టుకొని దాన్ని వాడుకునే విధంగా ఉండాల్సిన చీరలు మనం ఇవ్వాలన్న ఆలోచనతోన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళా పక్షపాతి కాబట్టి ఈరోజు మహిళలకు ప్రముఖ పాత్ర పోషించాలి, మహిళలకు వాళ్ళు ఉంటేనే మనం ఉండగలుగుతామనే ఆలోచనతోనే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసింది కాబట్టి మీ అందరికీ అన్ని సౌకర్యాలు అందిస్తున్నాయి. దీని అంతటికీ కారణం మన స్థానిక శాసనసభ్యులు మేఘారెడ్డి గారు మీరు భారీ మెజార్టీతో గెలిపించారు కాబట్టి. ఇక్కడికి ఏ సంక్షేమ పథకాలు ఉన్నా వేరే రాష్ట్రాలలో వేరే నియోజకవర్గాలతో పోలిస్తే మన నియోజకవర్గంలో ఎవరికి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఇంటికి చీర ఇప్పించే బాధ్యత మేము అందరం తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తాం.
మహిళా సంఘాల మంత్రిగా పనిచేశారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు. ఆ రోజు మన వనపర్తి ఆ రోజు జిల్లా కాలే, మన పాత మహబూబ్నగర్ జిల్లా పరిస్థితి ఏమంటే నాలుగు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల కరువు, ఒక్క సంవత్సరం మాత్రమే వర్షాలు పడేటివి. మిగతా మూడు సంవత్సరాలు తొలాయిట్న విత్తనాలు వేసి మన పెట్టుబడి పెట్టి వర్షాలు లేక ఎండిపోతూ ఉంటే అప్పులు పైన పడతాయని అప్పులు తీర్చుకోవడానికి పిల్ల పాపని ముసలోళ్ళని ఇంటి దగ్గర వదిలిపెట్టి సుదూర ప్రాంతానికి లేబర్లో మన గుంపు మేస్త్రి కింద మనం పోయేటువంటి వాళ్ళం. అలాంటి సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు చాలా గొప్ప కార్యక్రమం. ఇప్పుడే నాకన్నా ముందు మాట్లాడిన శివసేన గారు కానీ, మేఘారెడ్డి గారు కానీ, మన కలెక్టర్ గారు కానీ చెప్పినట్టుగా వీళ్ళకి పావులా వడ్డీకే మనం ఎందుకు రుణాలు ఇవ్వవద్దు. మీకు ఏ బ్యాంకుకు పోయినా ఇవాళ ఎస్బీఐ కానీ, లేకపోతే యూకో బ్యాంక్ కానీ, ఆంధ్ర బ్యాంక్ కానీ, ఏ బ్యాంకుకు పోయినా డెబ్బై ఐదు పైసల కన్నా తక్కువ వడ్డీ ఉండదు, ముప్పావుల. అలాంటి ముప్పావుల వడ్డీ వీళ్ళు భరించలేరు, కట్టలేరు అని అర్ధ రూపాయి ప్రభుత్వం భరిస్తుంది, పావులా మాత్రమే మీరు కట్టాలి అనేటువంటి మాట ప్రకారంగా ఆనాడు నిర్ణయం తీసుకోవడం జరిగింది అనేటువంటి మాట కూడా నేను మీతో మన మనవి చేస్తున్నాను. దాని తర్వాత మీరందరూ చాలా చక్కగా తీసుకున్న సమయానికే మళ్ళా ఒక ఒక సంవత్సరం తిరిగే లోపల తిరిగి కడితే మీకు పావులా వడ్డీయే వర్తిస్తుంది. సంవత్సరం లోపల చెల్లించకపోతే ఆ ముప్పావులా వడ్డీ కట్టాల్సి వస్తుందనే నిబంధన ప్రకారంగా అందరూ తప్పకుండా ఆ సంవత్సరం లోపలనే కట్టి మళ్ళా లో అప్పు తీసుకునే వాళ్ళు అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. అందుకనే మీ ఆర్థిక క్రమశిక్షణ చూసి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఈ పావులా కూడా వాళ్ళు ఎందుకు కట్టాలి, పావులా కూడా ప్రభుత్వమే కడుతుందని వడ్డీ లేని రుణాలు ఇవ్వడం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టారనేటువంటి మాట కూడా నేను మీతో మనవి చేస్తున్నాను. అందుకనే మన ఇంట్లో మన భర్తకు ఒక ఎద్దు కొనాలన్నా, ఒక నాగలి కొనాలన్నా, ఒక బోరేయాలన్నా, తొలాయిట్లో ఇత్తనాలు కొనాలన్నా నీ పేరు మీద వడ్డీ లేని రుణం ఇస్తాను, నీ పోయి తీసుకొని రా, తీసుకొచ్చి నాకు ఈ వ్యవసాయం పైన పెట్టుబడి పెడతా అని మన వెంబడి తిరిగే వాళ్ళు మన భర్తలు అనేటువంటి మాట కూడా నేను మీతో సవినయంగా మనవి చేస్తున్నాను. అంటే ఆర్థికంగా ఒక మహిళ బలోపేతం అయితేనే ఆమెకి ఇంట్లో గౌరవం ఉంటుంది. ప్రతి చిన్న అవసరానికి కూడా భర్తనో, అత్తనో, మామనో, లేకుంటే సంపాదించే కొడుకునో కనుక మనం అడిగితే వాళ్ళు చాలా చులకనగా మనం చూస్తారనేటువంటి మాట కూడా నేను మీతో మనవి చేస్తున్నాను. అందుకనే మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేయాలి.
ఆ విధంగా చేస్తేనే మీ కాళ్ళపైన మీరు నిలబడితేనే ఇవాళ మీరు జనాభాలో మీరు తక్కువ లేరు, జనాభాలో సగం ఉన్నారు మీరు. పురుషులతో సమానంగా ఈరోజు మహిళలు ఉన్నారు. మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ రెండు సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలు వారు చేయడం జరిగినారు. నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు నేను మొదటిసారి మంత్రిగా ఉండేటప్పుడు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తంలో అరవై లక్షల మహిళా సంఘాల్లో సభ్యులు ఉండేటువంటి వారు, అరవై లక్షలు. నాకు రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాట ఏమంటే, ఈ అరవై లక్షల్ని ఈ రెండు సంవత్సరాల్లో నువ్వు కోటి మహిళలుగా వాళ్ళను మెమోరాండం.
ఇప్పుడు కూడా చీరలు ఇచ్చిండ్రు. ఏమైంది వనపర్తిలో? ఆ చీరలని తూకం కన్నా బయటికి అమ్ముకున్నారు. తూకం కన్నా కొనుక్కొచ్చిన చీరలు సేర్ల కాడ పందులు గిన్నెలు రాకుండా అడ్డం కట్టిండ్రు. నిజమా కాదక్క? నిజమా కాదక్క? సేర్ల కాడ జిమ్ కన్నా పందులు రాకుండా అడ్డం కట్టిండ్రు. ఈ రోజు మా యొక్క కట్టుకునే చీర, మా యొక్క చీర కట్టుకుంటే చీరకే అందం వచ్చింది, మా యొక్క అందం రాలే. అవునా కాదక్క? ఇంత అద్భుతమైన చీరలు ఈరోజు దాదాపు ఎన్ని ఇస్తున్నాయా? పన్నెండు వేల చీరలు ఈరోజు వనపర్తి టౌన్లో పన్నెండు వేల చీరలు మా అక్కలకి ఇస్తున్నాం అన్నమాట. గర్వంగా చెప్తున్నాను అక్క. ఈరోజు చీర కట్టుకున్న మా అక్క, రేపు బస్సులు కొనుక్కుంటున్న మా అక్క, ఆ కొన్న బస్సులు కూడా నువ్వు తల్లిగారింటికి పోతావా, పాలమూరు పోతావా, పట్టకు పోతావా, కొడుకుతానికి పోతావా, బిడ్డతానికి పోతావా, మన్నెకొండ జాతరకి పోతావా, కురుబూరుకు పోతావా, యాదగిరి గుట్టకు పోతావా, ఏడికన్నా పోక నీ మొగుడు చూడడానికి లేదు, నీ కొడుకుని చూడడానికి లేదు. నీకెప్పుడు బుద్ధి పుట్టినప్పుడు పోవచ్చు, ఎప్పుడు బుద్ధి పుట్టినప్పుడు రావచ్చక్క. ఇంత గొప్పగా మహిళల పట్ల గౌరవంగా ఆలోచన చేస్తా ఉంటే దుర్మార్గులు ఏం మాట్లాడుతున్నారక్క? ఫ్రీ బస్ పెట్టినామంట, ఆడవాళ్ళకి కొట్లాడ పెట్టినామంట. అరే ఆడవాళ్ళని గౌరవించే సంస్కృతే లేదు నీ దగ్గర. నువ్వు ఆడవాళ్ళ గురించి మాట్లాడే అధికారం నీకెక్కడదని గట్టిగా తెలియజేస్తా ఉన్నాక్క. మా గౌరవం, మా అక్కలు మేము ఇచ్చిన చీర కట్టుకుంటే, కట్టుకొని మా ముందర మా అక్కలు పోతా ఉంటే మేము తలెత్తుకొని నిలబడాలి, మా అక్క ఎట్లా పోతుంది అనుకోవాలి. అంతేగాని నీవు ఇచ్చిన చీరలు పందులకు జింకలకు అడ్డం కట్టే చీరలు కాదని ఒక మాట గుర్తు చేస్తా ఉన్నక్క. కాబట్టి మా మహిళా సోదరులతో కోరుతా ఉన్నా, ఇండ్లు బాగా కావాలి, ఖచ్చితంగా మీ ఇండ్లు బాగుపడాలి. మనలాంటి మధ్యతరగతి కుటుంబాల పిల్లలు పెద్ద పెద్ద స్కూళ్ళలో చదవలేరు కాబట్టి నేను అనుకుంటున్నా వనపర్తికి కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చినా మీకు కూడా మన పిల్లలు లెక్క ఒకటి బాగినాలక, ఇదొకటి బాగినాలే. మన పిల్లలు పెద్ద పెద్ద స్కూళ్ళలో లక్షల రూపాయల ఫీజులు కట్టి చదవనికి కాదు కాబట్టి మనలాంటి రెండు వేల ఆరు వందల మంది పిల్లలకి ఇరవై ఐదు ఎకరాలలో రెండు వందల కోట్లతోన ప్రతి నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టినామక్క. Integrated school.
కోటి అరవై లక్షల రూపాయలు కేవలం వనపర్తి మున్సిపాలిటీకి మనకి వచ్చినాయి. దానికి మెప్మా సభ్యులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఎలా అయితే స్వనిధి లోన్ కావచ్చు, మన ఐడిఓసి కలెక్టరేట్ ఆఫీస్లో కూడా క్యాంటీన్ నడిపేది మెప్మా సభ్యులే. మనకి మెడికల్ కాలేజ్లో కూడా క్యాంటీన్ పెట్టి ఇప్పుడు మీరు సభ్యులు మీరు నడిపిస్తున్నారు. ఇలాగే మీరు ఏదో ఒక కార్యక్రమం చేస్తుంటే ఈ వడ్డీ లేని రుణాలతోటి మీకు మీ కుటుంబానికి కూడా మీకు చాలా ఆర్థిక పరిస్థితి పెరిగే అవకాశం ఉంటుంది. మనకు త్వరలో మీకు ఆర్టీసీ బస్సులు కూడా ప్రభుత్వం ఇచ్చింది. మనకు ఒక పెట్రోల్ పంపు కూడా మనకి త్వరలో ఎస్హెచ్జి సభ్యురాలు కూడా ఓపెన్ చేసుకోబోతున్నారు మన జిల్లాలో. చీరల పంపిణీ కార్యక్రమానికి వస్తే మనకు మొత్తం జిల్లాలో ఐదు మున్సిపాలిటీకి సంబంధించి ఇరవై మూడు వేల చీరలు మనకి వచ్చినాయి. ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి. ఈ రోజు నుంచి ప్రతి మున్సిపాలిటీలో స్టార్ట్ చేస్తాము. వనపర్తి మున్సిపాలిటీలో కేవలం పన్నెండు వేల చీరల వరకు ఈరోజు పెద్దలందరూ కూడా మీ సమక్షంలో మీకు అందజేయడం జరుగుతుంది. ఈ చీరలు కూడా ఒక మంచి ఉద్దేశంతో మహిళా ఒక జిల్లా సమాఖ్యలో ఒక ప్రెసిడెంట్ వాళ్ళు ఫైనల్ చేసిన చీరలు, ఈ డిజైన్ కావచ్చు, ఇవన్నీ ఈ చీరకున్న ఉద్దేశం వెనకాల మీరు గమనించాలి. ఇందిరా మహిళా శక్తి అంటే ఒక ఐకత్యంతో మీరు ముందుకెళ్తే మీరందరూ సమానంగా ఉండి ఐకత్యంతో ఉండి మీ మీటింగ్లలో ఎలా మన ఆర్థిక పరిస్థితి ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. మీరు వడ్డీ తీసుకుంటే మీకు తొమ్మిది పర్సెంట్ పది పర్సెంట్లో వస్తుంది. అదే ప్రైవేట్ వాళ్ళ దగ్గర మీరు తీసుకుంటే దాదాపు రెండు రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీ అంటే మీకు ఇరవై శాతం ముప్పై శాతం అయిపోతుంది. అది చాలా పెద్ద ఎత్తున మీకు భారీ పడుతుంది.
తెలంగాణ రాష్ట్రంలో అందరికి ఇచ్చిన చరిత్ర ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిది. అంతకు ముందున్న బియ్యం ఆనే రేషన్ షాప్ కానీ అమ్ముకుంటుంటే పది రూపాయలకు, ఇప్పుడు సన్న బియ్యం అందరం తింటున్నాం. ఇట్లా మహిళల కోసం మనం అవన్నీ ఒక్కొక్కటి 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 అవన్నీ చేసినాం. రైతుల కోసం రుణమాఫీ చేసినాం, రైతు భరోసా చేసినాం. దాని తర్వాత మన పిల్లలకు డెబ్బై వేల ఉద్యోగాలు గవర్నమెంట్ ఇచ్చినాం, మిగతా రెండు లక్షలు ప్రైవేట్లు ఇచ్చినాం. అది కాకుండా మన వనపర్తిలో అన్ని హాస్టల్ బిల్డింగ్లు కానీ, గురుకులాలు కానీ, కేజీబీవీలు కానీ అవన్నీ రెంట్ బిల్డింగ్లు ఉంటే ఇప్పటికి దాదాపు ఆరు నుంచి ఏడు వంద కోట్లతోన మనం ఆ బిల్డింగ్లు కూడా సొంత బిల్డింగ్ చేస్తున్నాం. దాని తర్వాత వనపర్తికి రెండు వందల కోట్లతోన ఇంటిగ్రేటెడ్ హబ్బు తీసుకొచ్చినాం. పదహారు వందల మంది పిల్లలు అక్కడ చదువుకుంటారు. దాంతో పాటు రెండు హాస్పిటల్ ఉన్నాయి. వనపర్తి పెద్దగా అవుతుంది, సరిపోదు కాబట్టి రెండు వందల యాభై ఏడు కోట్లతోన కార్పొరేట్ హాస్పిటల్ ఎట్లుంటుందో అట్లా ఐదు వందల బెడ్డెడ్ హాస్పిటల్ మనం శాంక్షన్ చేసినాం, మొన్ననే పూజ చేసినాం, అది కూడా స్టార్ట్ అవుతుంది. I T tower తీసుకొచ్చినాం. దాంతో పాటు అన్నిటికంటే ముఖ్యంగా తొమ్మిదిన్నర సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే వనపర్తిలో ఒక కలెక్టర్ బిల్డింగు, ఒకటి ఎస్పీ బిల్డింగ్, ఆ రెండు బిల్డింగ్లు మధ్యలో ఒక రోడ్డు వైండింగ్, ఒక చిన్న గోడ కట్టి దాని తర్వాత నాలుగు చెరువుల మీద రివిట్మెంట్ కట్టి నాలుగు లైట్లు వేసి వెనక ముందర రివిట్మెంట్ కట్టి దొంగ బిల్లులు తీసుకొని అది అభివృద్ధి, మేము అభివృద్ధి చేసినామని చెప్తుండ్రి. అట్లా కాదు, అభివృద్ధి అంటే అభివృద్ధి అంటే వనపర్తిలో, పీర్ల గుట్టలో, జంగాల గుట్టలో, ఎస్సీ కాలనీలో, ఇందిరా నగర్లో, రాజనగరంలో, నాగవరంలో, మర్రికుంటలో గల్లీ నుంచి స్టార్ట్ చేయాలి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అరవై కోట్లతోన సీసీ రోడ్లు వేసినాం మనం మనం అధికారంలోకి వచ్చిన తర్వాత. దాని తర్వాత వనపర్తిలో చాలా లైట్ల సమస్య ఉండే, అది చేసినాం. డ్రైన్ల సమస్య ఉండే, అది చేసినాం. మన నల్ల చెరువు మీద ఒకటి జిమ్ చేస్తే మహిళలు వచ్చి మాకు కూడా జిమ్ కావాలంటే మహిళలకు కూడా సపరేట్ ఒక జిమ్ చేసినాం. మహిళా సంఘాలకు అందరికీ బిల్డింగ్లు ఇస్తున్నాం. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నాం. మరి ఈ రోజు ఈ మీటింగ్ అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పావుల వడ్డీకి రుణాలకు లాంచ్ చేసినాం. దాని తర్వాత ఇప్పుడు వడ్డీ లేని రుణాలు ఇస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి మళ్ళొక్కసారి మనం చప్పట్లతో అభినందనలు తెలపాలి. దాంతో.